ప్రశాంత్ వర్మ గారు ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి డిస్టిక్ పాలకొల్లులో జన్మించారు. ప్రశాంత్ వర్మ గారి ఫాదర్ సివిల్ కాంట్రాక్టర్గా చేసేవారు. వీరి మదర్ కూడా స్కూల్ టీచర్గా జాబ్ చేసేవారు. ప్రశాంత్ వర్మ గారికి ఒక సిస్టర్ కూడా ఉంది. సిస్టర్ కూడా మొదటి నుండి స్క్రిప్ట్ రైటర్గా తనతో పాటు ట్రావెల్ అవుతుంది. ప్రశాంత్ గారి చదువంతా పాలకొల్లులోని శిశు మందిర్ స్కూల్లో జరిగింది. స్కూల్ టైంలోనే పురాణాలు, ఇతిహాసాలు మీద చాలా ఆసక్తి చూపి నేర్చుకునేవారంట. ప్రశాంత్ వర్మ గారి నాన్నకి కూడా సినిమాలంటే చాలా ఇష్టం ఉండేదంట. ఒకరోజు వాళ్ళ నాన్న ఒకే రోజు నాలుగు సినిమాలు చూసి ఇంటికి వచ్చారంట. అది తెలిసి గుర్తుకొచ్చిన ప్రశాంత్ గారు మల్టీప్లెక్స్లో ఒకే రోజు ఐదు సినిమాలు చూసి నాన్నగారి రికార్డ్ బ్రేక్ చేశారంట. ప్రశాంత్ గారు స్టడీ అయిపోయాక hyderabad వచ్చి పేరెంట్స్ కోరిక మేరకు సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనుకున్నారంట. కానీ తనకి మాత్రం ఇష్టం ఉండేది కాదంట. ప్రశాంత్ గారికి సినిమాల్లోకి వెళ్ళాలని, డైరెక్టర్గా తన పేరు స్క్రీన్ మీద చూసుకోవాలని ఉండేదంట. ఈ ప్రయత్నంలోనే ప్రశాంత్ గారు చాలా మూవీ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళంట. ప్రశాంత్ గారికి చాలా అవమానాలు ఎదురయ్యాయంట. ఒకరోజు మూవీ ఆఫీస్కి వెళ్తే అరే వాటర్ తీసుకురా అని అనేసరికి ప్రశాంత్ గారికి చాలా బాధేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఇంకా అప్పటి నుంచి ఏ ఆఫీస్కి వెళ్ళి ఇలా అవమానపడకూడదు అని డిసైడ్ చేసుకున్నాడంట. ఈ ప్రయత్నంలోనే Hanuman హీరో teja sajja గారు ఫ్రెండ్ అయ్యారంట. వీరిద్దరు కలిసి షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశారు. ప్రశాంత్ వర్మ చేసిన short films Silent Melody, Swathi and మూడవది మన హీరో సందీప్ కిషన్ గారు ప్రొడ్యూసర్గా చేసిన Dialogue in the Dark. Prashanth Varma గారు స్టోరీ రైటింగ్ బుక్స్ చాలా చదివేవారంట. యాడ్ ఫిలిమ్స్ కూడా చేస్తూ ఉండేవారంట. ఇలా తను షార్ట్ ఫిలిమ్స్ మరియు యాడ్ ఫిలిం చేస్తూ తన సినిమా ప్రయత్నంలో ప్రశాంత్ వర్మ గారు ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొన్నారంట. ఒకసారి హీరో సాయిరామ్ శంకర్ గారితో సినిమా ఓకే అయ్యాక రేపటి నుంచి సినిమా షూటింగ్కి వెళ్ళాలనుకునే లోపు ఆ సినిమా ఆగిపోయిందంట. ఇలా ఎన్నో అవమానాలు పడుతూ ఉన్న ప్రశాంత్ వర్మ గారు ఒకరోజు తన మొదటి సినిమా అయిన ఆ సినిమా స్టోరీ రాసుకున్నారంట. ఇంకా అక్కడి నుండి హీరో నాని గారు ప్రొడక్షన్లో సినిమా స్టార్ట్ చేసి రిలీజ్ చేసి సూపర్ హిట్ కొట్టారు. ఇప్పటి వరకు ప్రశాంత్ వర్మ గారు ఒక్క ఫ్లాప్ కూడా తీయకుండా వరుసగా రెండవ సినిమా కల్కి, మూడవ సినిమా జాంబీరెడ్డి, నాలుగవ సినిమా అద్భుతం, ఐదవ సినిమా ఇప్పుడు బ్లాక్ బస్టర్గా sankranti కి వచ్చిన Hanuman movie. Hanuman movie pan India లెవెల్లో రిలీజ్ అయ్యి ప్రతి లాంగ్వేజ్లో హిట్ టాక్ తెచ్చుకొని చాలా మంచి పేరు తీసుకొచ్చింది ప్రశాంత్ వర్మ గారికి. So all the best and congratulations Prashanth Varma గారు.